పాదయాత్ర ఆడకాదు, ఇక్కడ వేయాలి పాదయాత్ర. పాదయాత్రలు కొనుగోలు సెంటర్లు తిరిగితే పాదయాత్ర తెలుస్తుంది. ఇలా దక్షిణ తెలంగాణ ఆ ప్రాంతంలో, ఆ మహబూబ్ నగర్, ఆ నల్గొండ ఆ ప్రాంతంలో అయితే నాకు తెలిసి ఒక 30-40% ఆల్రెడీ అమ్ముకున్నారు, తక్కువ అమ్మేసుకున్నారు, బ్రోకర్లకు అమ్మేసుకున్నారు. ఈ ప్రభుత్వం నమ్మకం లేక రైతులు తెలుసు ముందే బోనస్ ఇస్తున్నారు, బోనస్ పైసలు ఇచ్చే పరిస్థితి లేదు కాబట్టి మా వడ్లు కొనరిగా, కాబట్టి ఎందుకు ఈ బాధ అని చెప్పి వచ్చిన కాడికి అని చెప్పి అనుకున్నారు. చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, ఏ రైతు లాభాల కోసం వ్యవసాయం చేసే పరిస్థితి లేదు. ప్రతిసారి నష్టపోతున్నారు. ఈ నష్టాన్ని పూరించుకోవడానికి మళ్ళా పంటేస్తున్నారు. ఇంత తప్ప లాభాల కోసము కుటుంబ పోషణ కూడా వ్యవసాయం చేసే పరిస్థితి లేదు. కాబట్టి కేంద్ర ప్రభుత్వమే పండించిన ప్రతి గింజ కొంటది. సుధీర్ తాలూకా బ్యాంకుల అకౌంట్లో పైసలు పడ కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నప్పుడు మీకున్న నొప్పేంది? నిర్లక్ష్యం, పైసల కోసం కక్కుర్తి. ఇది పెద్ద స్కామ్ ఇది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వము తరుగు తాలు తేమ లేకుండా కొనాలి. ప్రతి పంటకు సన్నపట్లు దొడ్డోడు కాకుండా ప్రతి పంటకు 500 రూపాయల బోనస్ ఇవ్వాలి. యుద్ధ ప్రాతిపదికన కొనుగోలు ప్రారంభించాలి. రాష్ట్ర ప్రభుత్వము ఇప్పుడు పోయిన నెల 8 లక్షలు, ఈ నవంబర్ 33 లక్షలు, తర్వాత డిసెంబర్లో 40 లక్షలు అయిపోయి 80 లక్షలు అయిపోయింది. ఇక మిగిలిన జనవరిలో ఈ మీరు టార్గెట్ ఎట్లా రీచ్ అవుతారు? ఒక లక్ష్యం పెట్టుకున్నప్పుడు దాన్ని కంప్లీట్ చేసుకోవాలి కదా. ఇలా 10వ తారీఖు వచ్చే కనీసం లక్ష కొనకపోతుంది మీరు, లక్ష కొనలే. ఇప్పటికి 20 లక్షలు కావాలి, లక్ష కొనుక్కుంటే ఈ నెలని ఇప్పటివరకే 20 లక్షలు 18 లక్షలు బాకీ ఉండేది మీకు టార్గెట్. కాబట్టి ఆధార బాధలు ఏం చేస్తారు రైతులందరూ? ఈ ఎంత కష్టం అంతకు 10 కిలోలు కట్ చేసినా ఒప్పుకుంటారు, ఇక 12 కిలోలు కట్ చేసినా ఒప్పుకుంటారు, 2300 ఇచ్చినా ఒప్పుకుంటారు, బోనస్ ఇవ్వకుండా ఒప్పుకుంటారు, 1800 ఇచ్చినా ఒప్పుకుంటారు. ఎందుకంటే ఏది తలకాయ వర్షకాడికా అని చెప్పి రైతులు ఒప్పుకుంటారని చెప్పి ఇలా రాష్ట్ర ప్రభుత్వం కుట్ర చేస్తుంది వాళ్ళ. కాబట్టి వెంటనే బోనస్ ఇవ్వాలి, ఎలాంటి కటింగ్స్ లేకుండా పంట కొనాలి, వెంటనే రైతుల అకౌంట్లో వెంట వెంటనే వాళ్ళకు డబ్బులు వేయాలి, బ్రోకర్ల ఆధిపత్యాన్ని ఆపాలి. కాబట్టి ఈ విషయంలో 2 లక్షల రుణమాఫీ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి చెప్పినట్టు అందరికీ 2 లక్షల రుణమాఫీ ఇవ్వాలి. ఇది ఇస్తేనే రైతులు మిమ్మల్ని క్షమిస్తారు. ఆ విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాలి. ఎవరైతే మీరు కొనకపోవడం వలన తక్కువ రేటుకి అమ్ముకున్నారో వాళ్ళకు కూడా బోనస్ ఇవ్వాలి.
వాళ్ళు కూడా బోనస్ ఇవ్వాలి. లెక్క మీ దగ్గర ఉంటుంది, వాళ్ళు కూడా బోనస్ ఇవ్వాలి. ప్రతి రైతుకు సన్నబొడ్లు దొడ్లు కాకుండా ప్రతి రైతుకు 500 రూపాయలు బోనస్ ఇస్తేనే మిమ్మల్ని రైతులు గుర్తిస్తారు, లేకుంటే మాత్రం తగిన గుణపాఠం చెప్తారు.
ఈ నెల 14 నుంచి వచ్చే నెల 9 వరకు విజయోత్సవ సభలు నిర్వహించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది.
ఫస్ట్కి చూడమనే రైతులు ఇబ్బంది పడుతున్నారు, మహిళలకు 200 200 విజయోత్సవం దేళ్ళ విజయోత్సవం సాధించారు అవినీతిలా,
ఉత్సవాలు.
అవినీతి విషయాల్లో విజయోత్సవాలు ఉత్సవాలు కాదు, వంచన ఉత్సవాలు చేసుకోని చెప్పి తెలంగాణ రాష్ట్రం వంచారు వీళ్ళు. అలా 2500 రూపాయలు రైతులు చెప్పిన బోనస్ పోయింది, రుణమాఫీ పోయింది, భరోసా పోయింది,
11 నెలలు పింఛన్ డబ్బు
మా కండిషన్ కూడా కొనుగోలు అది పోయింది, ఇంకా కొనుగోలు స్టార్ట్ చేయాలి. 2500 రూపాయలు మహిళల అకౌంట్లు వేస్తున్నారు, అదే వేయలే.
11 నెలలు
11 నెలలు అయిపోయాయి, 11 నెలలు వేయాలి కదా.
డిసెంబర్ 9, 12.
ఇవి ఇప్పటివరకు ప్రతి నెల ప్రభుత్వం ఏర్పడించిన ఇప్పుడు ప్రతి నెల 2500 రూపాయలు మహిళల అకౌంట్లు వేసి ఉత్సవాలు చేసుకో. వాళ్ళకి తులం బంగారమే స్కూటీలు కొని అందరికీ ఉత్సవాలు చేసుకో. నువ్వు ఇచ్చే పైసలు కారు కొనుక్కుంటే ఇప్పటివరకు కాదు నీ స్కూటీ వాళ్ళు. ఇలా 400 రూపాయలు ఆసరా పెన్షన్ ఇస్తున్నారు, ఇచ్చి నువ్వు ఉత్సవాలు చేసుకో. 2 లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు, ఇచ్చి నువ్వు ఉత్సవాలు చేసుకో. ఉద్యోగస్తులకు 5 డైలీ ఇవ్వాలి, ఉద్యోగ 5 డైలీ ఇవ్వాలి, ఇచ్చి ఉత్సవాలు చేసుకో. నువ్వు గిన్ని 6 గ్యారెంటీలు హామీ ఇచ్చి ఏ గ్యారెంటీని అమలు చేయకుండా ఇలా ఏం దేళ్ళు సాధించారని చెప్పి మూసీ పేరుతోని 1.5 లక్షల కోట్లు దొబ్బిపోయినందుకు ఉత్సవాలు చేసుకోను పోతున్నందుకు. మూసీ ప్రక్షాళనకు, మూసీ సుందరీకరణకు భారతీయ జనతా పార్టీ వ్యతిరేకం కానే కాదు. కానీ పేదల ఇండ్లు కూల్చడాన్ని వ్యతిరేకిస్తాం. 1.5 లక్షల కోట్లు అడ్డగోలు ఖర్చు పెడితే, అన్యాయంగా అక్రమంగా ఖర్చు పెడితే, మీ కమిషన్ల కోసం ఖర్చు పెడితే పక్కా దాన్ని అడ్డుకుంటాం. ధన్యవాదాలు. నిన్న కూడా జరిగింది, రాత్రి కూడా జరిగింది. నిన్న శంషాబాద్ లో మర్చిపోయిన, నిన్ననే వేసిన, నిన్న కాక మొన్న శంషాబాద్కే వేసిన, ఆడ పోయి వచ్చిన కర్మేరు ఏరుకున్న నిన్న మళ్ళీ శంషాబాద్ లోనే మళ్ళీ నిన్న జుక్కలో మళ్ళీ గుడి మీద సల్మాన్ అనే వ్యక్తి దాడి చేసిండు. దాడి చేసిన వ్యక్తి పేరు సల్మాన్. సల్మాన్ అనే వ్యక్తి దాడి చేసిండు పోచమ్మ గుడి మీద. ఎందుకు జరుగుతుంది దాడి అంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ వెంటనే సపరేట్ టీమ్స్ వచ్చినాయి. గుళ్ళ మీద దాడులు చేయడానికి సపరేట్ టీమ్స్ వచ్చినాయి, వాళ్ళు దాడి చేస్తున్నారు. ఎందుకంటే ప్రభుత్వము చూసి చూడట్టు ఉంటది.
ఎవరైతే తప్పు అన్నోళ్ళ మీద కేసులు పెడతారు, ప్రజాసబద్ధంగా ఆందోళన చేసిన కేసులు పెడతారు, దాడులు చేసిన కేసులు పెట్టారు. మాకు స్వేచ్ఛ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉంది కాబట్టి మేము గుళ్ళ మీద దాడులు చేస్తాం అన్నటువంటి ఆలోచనతో ఇలా ప్లాన్ ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత హిందూ దేవాలయాల మీద, హిందూ దేవతల మీద, విగ్రహాల మీద, హిందూ యువకుల మీద, హిందువుల మీద పక్క దాడులు జరుగుతున్నాయి. ఇది ప్లాన్ ప్రకారం దాడులు జరుగుతున్నాయి. దీని ప్రధాన కారణము కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఒక వర్గం ఓట్ల ద్వారా మాత్రమే మేము అధికారంలోకి వచ్చామని చెప్పి ఒక ఆలోచన, మూర్ఖత్వపు ఆలోచన వాళ్ళకి రావడం వల్లనే వాళ్ళ హిందువుల పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఈ విధంగా దాపరించింది. ఈ విధంగా దాపరించింది. ఒక 100 ఉన్నాయి, ఒక 100 జరిగినాయి. ఈ ప్రభుత్వం అయిపోయాక 100 జరిగినాయి. ఇది ఎక్కడ పిచ్చోళ్ళు అంటే పిచ్చోళ్ళు అంటారు. అంటే పిచ్చోళ్ళకి హిందూ దేవుళ్ళే దొరికినాయి, అనే మసీదు దొరుకుతలేదా, చర్చి దొరుకుతలేవా? పిచ్చోనికి హిందువుల గుడి, ఈ అమ్మవారిని తన్నాలే, కాలుతో తనాలే, విగ్రహాలను ధ్వంసం చేయని పిచ్చోళ్ళకు ఉంటుంది. ఏంది అది? అదేం పిచ్చే మరి, కొత్త పిచ్చి ఏంది ఇదేమన్నా? మేము ఇతర మతాల మీద దాడులు చేయడానికి కొడతలేను నేను అనుకుంటాం అట్లా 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 అలా మూర్ఖత్వ ఆలోచన మాకు లేదు. కానీ హిందూ దేవాలయం మీద దాడులు ఎందుకు దొరుకుతున్నాయి అంటున్నాం మేము. కాబట్టి ఏదో ఒకటి కఠిన చర్య తీసుకుంటే ఇటువంటి జరిగాయి. భయం చూపట్టాలి, భయం చూపడితే ఇటువంటి జరిగాయి. ఏం లేదు, ఒక సంఘటన జరగంటే మొత్తం ఫుల్ పోలీస్ ఫోర్స్ వస్తుంది, ఏ కఠిన చర్య తీసుకుంటాం, పట్టుకుంటే నువ్వు చర్య తీసుకునేది. ఇప్పుడు మొన్ననే జరిగింది, 5 రోజుల పాటు మళ్ళీ ఇంకోటి జరిగేయాల. ఇంకెన్ని జరుగుతాయో వాళ్ళ ప్లాన్ ఏందో ఇంకా.
ఎంతమంది విషయంలో ఇందిరా
చాలా ఇష్యూ డౌట్.
ఈ ఇందిరమ్మ ఇండ్ల మీద మన కేంద్ర ప్రభుత్వం ఏం లేదు సార్.
ఇంద్రమి
ఇందిరమ్మ ఇల్లు కమిటీ వేస్తారు, వాళ్ళు చెప్పారు కదా మరి అది
కమిటీ వాళ్ళు ఇండ్లు ఇచ్చేది మనం, ఇండ్లు ఇచ్చేది ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద పోయినసారే 2,40,000 ఇండ్లు తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చినాం మనం.
ఇల్లులో జాగలు
అప్పుడు కేసీఆర్ ఒక్కరికి ఒక ఇల్లు ఇయ్యలే,
అంతే.
అందరికి ఇచ్చినా అన్నాడు. ఇచ్చినా అంటే నరేంద్ర మోడీ గారు ఏం చేశారు, నువ్వు ఎంతమందికి ఇచ్చినావో ఆ లిస్ట్ అన్నాడు. లిస్ట్ ఇవ్వంటే ఇయ్యలే, ఇయ్యలే, ఎందుకంటే ఎవరికి ఇయ్యలే కదా ఆయన, ఇయ్యలే. కొంత ఈ ప్రభుత్వం వచ్చినాకనన్నా ఇప్పుడు ఇచ్చిన ఇండ్లు వాడుకుంటే ఇంకో 10 మందికి ఇండ్లు వస్తాయి. కానీ వాళ్ళు ఇస్తలేరు, కేంద్ర ప్రభుత్వాన్ని ఇస్తలేరు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఇలా కేంద్ర ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలు ఇది ఏదైనా కేంద్రము రాష్ట్రము కలిసి మంచి ఆలోచనతో ముందు పోతే న్యాయం జరుగుతుంది. కానీ రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్రానికి సహకరించేటువంటి ఆలోచన లేదు. ఎందుకంటే గతంలో పేరు ప్రఖ్యాతి కోసం కష్టపడ్డాడు ఆయన, తాపత్రయపడ్డాడు కేసీఆర్. వీళ్ళు కూడా ఈ ఇండ్లు ఇస్తే మళ్ళీ మోడీ గారికి ఏడ పేరు వస్తుందో అని చెప్పి వీళ్ళు కూడా మళ్ళీ అదే కమిటీల పేరుతో దాంతో టైం పాస్ చేసే ప్రయత్నం చేస్తున్నారు.